KarikalaCholudu ధారావాహిక 10వ భాగం. రచన MKKumar. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. చోళ సామ్రాజ్యం అస్థిరపడే తరుణంలో కుమారుడు కరికాలుడిని రాజ్యభారం వహించమంటాడు చోళ మహారాజు. మహారాజుకు వ్యతిరేకంగా కొందరు కుట్రలు జరుపుతూ ఉంటారు. జనావాసంలోకి వచ్చిన పెద్ద పులిని బంధించి అరణ్యంలో వదిలిపెడతాడు కరికాలుడు. రాజద్రోహం చేసిన అమర్త్యుడిని బంధిస్తాడు. గూఢచారి పరంజ్యోతి ద్వారా కొన్ని కుట్రల వివరాలు సేకరిస్తాడు. పాండ్యులతో చెయ్యి కలిపిన నలయన్మార్ను బంధిస్తాడు. ఇక KarikalaCholudu ధారావాహిక 10వ భాగం వినండి. కరికాల తన సైన్యాన్ని రాత్రికి రాత్రే మోహరించడానికి సిద్ధం చేశాడు. ప్రధాన బలగాలను తూర్పు వైపు పంపిస్తూ ఉండడం, కానీ శత్రువులు ఉన్న చోటికి పెద్ద సైన్యం చేరడం, నిజమైన దళాలను రహస్యంగా దక్షిణ దిశలో కాంచీకి తరలించడం, గూఢచారుల ద్వారా పాండ్యుల సైనిక కదలికలపై గమనిక పెట్టడం, ఇది కరికాలుని పన్నాగం. ఈ వ్యూహాన్ని అమలు చేయగలరా? కరికాల మంత్రులతో చర్చించాడు. సైన్యాధిపతి నవ్వి, యువరాజా, మీరిప్పుడు యువరాజు కాదు, మీరు యుద్ధరంగంలోని సింహం. ఆ రాత్రి కాంచీపురం వద్ద పాండ్య సైన్యాలు చీకటిలో మెల్లగా నడుస్తున్నాయి. చోళ సైన్యం మాకు అడ్డు కావడం లేదు అనే భరోసాతో వాళ్ళు ముందుకు కదులుతున్నారు. అయితే ఒక ఆకస్మిక శబ్దం సైనికులు విన్నారు. గాలి తడిగా మారిన వాసన, గుర్రాలు వేగంగా వస్తున్న శబ్దమది. చీకటిని చీల్చుతూ కరికాల సైన్యం పాండ్యులపై విరుచుకుపడింది. బాణాలు సంధించండి అని కరికాలుడు అన్న వెంటనే పాండ్య సైన్యంపై బాణాల వర్షం కురిసింది. కరికాల ఖడ్గాన్ని పైకెత్తి శత్రువుల గుండెల్లో భయం నింపాడు. ఒక పాండ్య సైనికుడు అవాక్కై, ఇదెలా సాధ్యమైంది? చోళ సైన్యం తూర్పున ఉండాల్సింది కదా అన్నాడు. ఆ రాత్రి చీకటి సముద్రంలా తారలు లేకుండా నిశ్శబ్దంగా కమ్మేసింది. రాత్రి మబ్బుల్లో మండుతున్న వాతావరణం రణ రంగానికి మరింత భయానకతను జోడించింది. పాండ్య సేనాధిపతికి అసలు ఈ మార్గంలో చిక్కుకున్నామన్న అవగాహన మొదట్లో రాలేదు. కరికాల చోళుడి వ్యూహం అద్భుతంగా అమలవుతోంది. రెండు కొండల మధ్య నిశ్శబ్దంగా ముందుకు కదిలిన పాండ్య సైన్యం కాసేపటికి ఒక్కసారిగా ఆగిపోయింది. ముందు నడుస్తున్న గుర్రపు దళాలు ఏమనుకుంటూ ముందుకు కదులుతున్నాయో వెనక నుంచి సైనికులు వారిని నిబంధనల్లా అనుసరించసాగారు.
అప్పటికే కొండలపై నుంచి అంచనా వేసుకుని ఎదురుచూస్తున్న విలువిద్యగాళ్లు కరికాల చోళుడి సంకేతం అందగానే ఒకేసారి బాణాలు వదిలారు. ఆ ఒక్క క్షణంలోనే ఆకాశంలో సర్వ దిక్కుల నుంచి ప్రళయంలా బాణాలు కురిశాయి. విరిగిపడ్డ చెట్ల కొమ్మల వలె ఒక్కో బాణం శత్రు సైనికులను హతమార్చసాగింది. కొందరి మెడల్లోకి, మరికొందరి గుండెల్లోకి, మరికొందరికి కళ్లలోకి తగిలి చావు ఒక నిమిషంలోనే వారిపై దాడి చేసింది. సైనికుల అరుపులు అరణ్యాన్ని కంపింపజేశాయి. అంతలోనే కొండల అంచుల వద్ద వెలిసిన కాగడాలను గాలికి వదిలారు. మంటలతో రగిలిపోతున్న ఆ కాగడాలు వాతావరణంలో తేలుతూ ముందుకు దూసుకెళ్లాయి. చీకటిని చీల్చుతూ లేత ఎర్రటి కాంతిని విరజిమ్ముతూ అవి అడుగడుగునా పడుతూ ఉండగా పాండ్య సైనికులు భయంతో వెనక్కి వెళ్ళడానికి ప్రయత్నించారు. కానీ దారిని మళ్లీ తామే మూసుకున్నారు. తదుపరి దశలో ముందుగా అమర్చిన పొడి గడ్డివాములను కొండలపై నుంచి కిందికి తోశారు. అవి అప్పటికే చెరిగిన నిప్పుతో అంటి మంటలు పెళ్లగించాయి. ఒక్కసారిగా అగ్ని రాక్షసంగా వ్యాపించసాగింది. మంటల్లో చిక్కుకున్న గుర్రాలు విరుచుకుపడి అల్లకల్లోలం సృష్టించాయి. ఆ మంటలు ఏ దిశగా విస్తరించాయో అక్కడ మాంసం కాలుతున్న వాసన గాలిలో కమ్ముకుంది. పాండ్య సైనికులు అప్పటికే మంటల్లో చిక్కుకుని ఒకరిని ఒకరు తోసుకుంటూ తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఎవరి గుర్రాలు ఎవరివో తెలియని పరిస్థితి. దారి మొత్తం పొగమంచుతో కమ్మేసింది. కొందరు ముందుకు పరుగులు తీస్తే అక్కడే కొత్తగా విస్తరించిన మంటలు వారిని మింగేశాయి. మరికొందరు వెనక్కు వెళ్లేలోపే కొండల మీద నుంచి వదిలిన బాణాల వర్షంలో మరణించారు. కరికాల చోళుడు కొండపై నిలబడి ఈ ఘట్టాన్ని గమనిస్తున్నాడు. శత్రువులను చిత్తుగా మట్టుబెట్టే వ్యూహం పూర్తిగా విజయవంతమైంది. రణభూమి నిప్పు, పొగ, బాణాల మధ్య గర్జిస్తూ కనపడింది. అతని ముఖంలో ఓ చిరునవ్వు మెరిసింది. ఈరోజు తన వ్యూహం చరిత్రలో నిలిచిపోతుంది. పాండ్య సైన్యం గందరగోళానికి గురైంది. చీకటిలోంచి విరుచుకుపడిన చోళ యోధులు వారిని చుట్టుముట్టి చీల్చి చెండాడారు. పాండ్య సైనికులు గందరగోళంలో పడ్డారు. అర్థం కాక దిక్కులు చూసేలోపే చీకటిలోంచి మెరుపులా చోళయోధులు వారిపై విరుచుకుపడ్డారు. కరికాల తన గుర్రాన్ని ముందుకు నడిపి తన ఖడ్గంతో ఓ పాండ్య సేనాధిపతిపై విరుచుకుపడ్డాడు. ఒక్క వేటుతో అతని తల నరికి అతని దేహాన్ని కింద పడేశాడు. ఈ రాత్రి చోళులదే విజయం. అతని గొంతు గగనాన్ని చీల్చింది. పాండ్యులు తిరుగుబాటు చేయడానికి ప్రయత్నించారు. కానీ చుట్టూ ఉన్న చోళ సైన్యం వారిని పూర్తిగా ముట్టడి చేసింది. కొండలపై నిలిచిన విలువిద్యగాళ్లు బాణాలతో వారిని నాశనం చేశారు. గుర్రాల పద ఘట్టనలతో నేల కంపించింది. కత్తుల ఝళుఝళు శబ్దం గాలిలో మార్మోగింది. ఇంకా ఉంది KarikalaCholudu ధారావాహిక 11వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.